నమస్తే, welcome to Y R T V. నేను మీ అంజీ. అయితే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ఈ మూడు పోటాపోటీగా సాగుతా ఉన్నాయి. అయితే ఇక్కడ గెలుపు ఎవరిది అనే విషయాలు నిన్న కేటీఆర్ గారు ఆ, ర్యాలీ కూడా చేశారు. ర్యాలీలో రహమత్ నగర్ లో పెద్ద ఎత్తున అభిమానులు రావడం జరిగింది. దీన్ని చూసి మరి బీఆర్ఎస్ గెలుపు తథ్యమా లేదంటే కాంగ్రెస్ రాబోతుందా అనే విషయాలు ఇక్కడ ఉన్న ఆ బీఆర్ఎస్ లీడర్, సీనియర్ లీడర్ ఆయనతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న. నిన్న కేటీఆర్ గారు ర్యాలీ చేశారు. ఆ ర్యాలీలో పెద్ద ఎత్తున జనాలు వచ్చారు. మరి ఎట్లా అనిపిస్తా ఉంది? నిజంగానే ఓట్లు ఆయన దిక్కు పడతాయా, లేకుంటే అధికారంలో కాంగ్రెస్ ఉంది కాబట్టి దానికి వేయాలనుకుంటున్నారా?
కేటీ రామారావు గారు కేసీఆర్ గారు తనయునిగా ప్రజల మధ్యకు వచ్చినప్పుడు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా తరలి వచ్చి రామన్న మేమున్నాం అండగా బీఆర్ఎస్ పార్టీకి అని చెప్పి నిన్న రేమతంలో జరిగిన ర్యాలీ చూస్తే తెలుస్తుంది మీకు.
ఉమ్. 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 ఉమ్.
ఎందుకంటే ఆ ర్యాలీలో మైనార్టీ మహిళలు కూడా పెద్ద ఎత్తున పాల్గొని మాగంటి సునీతమ్మ గారికి మద్దతు తెలుపుతూ తప్పకుండా కూడా క్యాండిడేట్ గెలిపిస్తామని చెప్పి నిన్న శపథాలు కొన్ని శపథాలు తీసుకున్నారు.
ఉమ్. ఉమ్.
ఎందుకు అంటే ఇరవై రెండు నెలల పాలన చూసి తొమ్మిదిన్నర సంవత్సరాల పాలన చూసుకుంటే ఇరవై రెండు నెలలకు తొమ్మిదిన్నర సంవత్సరాలు చూసుకుంటే ఈ ఇరవై రెండు నెలలు ఒక నరకం, తొమ్మిదిన్నర సంవత్సరాలు స్వర్గం లెక్క సాగిన పాలన.
ఉమ్. ఉమ్.
హిందూ ముస్లిం ఐక్యత బ్రహ్మాండంగా కూలగొట్టడం కేసీఆర్ తెలియదు, కట్టడమే తెలుసు కేసీఆర్ గారికి.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే కేసీఆర్ గారు తొమ్మిదిన్నర సంవత్సరాలలో ప్రతి జిల్లాలో జిల్లా భవ- కలెక్టర్ భవనాలు కానివ్వండి, అంత పెద్ద సెక్రటరీ కానివ్వండి, ప్రతి విషయంలో కట్టడం తెలుసు కేసీఆర్ గారికి, కూలగొట్టడం తెలియదు.
ఉమ్. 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 ఉమ్.
ఈ రేవంత్ రెడ్డికి కూలగొట్టడం తప్ప కట్టడం తెలియదు కాబట్టి ప్రజలందరూ విసిగిపోయింది.
ఉమ్.
విసిగి వేజారి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ కేసీఆర్ గారి పాలన కావాలని తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నారు, జూబ్లీహిల్స్ ప్రజలు కూడా అదే కోరుకుంటున్నారు. ఎందుకంటే ఇవాళ రేవంత్ రెడ్డి గారు రోడ్ షోలు చూస్తున్నాం, కేటీఆర్ గారు రోడ్ షోలు చూస్తున్నాం.
ఉమ్.
రేవంత్ రెడ్డి గారు ఎక్కడ ఎక్కడికి పోయినా మాట్లాడుతున్నాడు, మా క్యాండిడేట్ గెలవకపోతే సన్న బియ్యం బంద్ పెడతా, రేషన్ కార్డు తీసేస్తా, ఫలానా బంద్ పెడతా, ఫలానా బంద్ పెడతా అంట.
ఉమ్.
నువ్వు ఇచ్చింది ఏంది? నిన్న మా రామని అడిగిండు, నువ్వు ఇచ్చింది ఏంది, చేసింది ఏంది? ఒక ఫ్రీ బస్సు, ఫ్రీ బస్సు తప్ప ఏం చేసినావు? ఫ్రీ బస్సు చేంజ్ చేసినావు, మగవాళ్ళకు ఛార్జీలు పెంచినావు.
ఉమ్.
దీనివల్ల లాభం ఎవరికి జరుగుతుంది? నీ గవర్నమెంట్ జరుగుతుంది. నువ్వు ఫ్రీ ఏమి ఇవ్వలేదు, ఏది ఇంతవరకు చేయలేదు, ఒక పథకాన్ని కూడా అమలు చేయలేదు. ఇన్ని రోజులు చెప్పినాం మేము, ఏమని చెప్పి ఆరు గ్యారెంటీలలో ఒక గ్యారెంటీ అమలు చేసినామని చెప్పినాం. కానీ అది కూడా తప్పు. ఎందుకంటే బ- మగవాళ్ళకు ఛార్జీలు పెంచి నువ్వు ఫ్రీ బస్ ఇస్తున్నా, ఫ్రీ బస్ ఇస్తున్నా, మహిళలకు ఇస్తున్నా అని చెప్పి చెప్పడం తప్పు.
ఉమ్.
మాట్లాడితేనేమో మాగంటి సునీత గారు మహిళ ఏ విధంగా పనిచేస్తుందని మాట మాట్లాడుతున్నారు.
ఉమ్.
మరి సోనియా గాంధీ ఎట్లా మాట్లాడి ఎట్లా పనిచేసిందని ఏ సోనియా గాంధీ ఇటలీ ఆమె, తెలంగాణ భారతదేశంలో ఇటలీ ఆమె పాలన చే- ఆమె అధ్యక్షురాలు పని చేయొచ్చు.
ఉమ్. ఉమ్.
కానీ మాగంటి సునీతమ్మ, మాగంటి గోపీనాథ్ గారి సతీమణి, లోకల్ గా సమస్యలు తెలిసిన వ్యక్తి, మూడు పర్యాయాలు ఎమ్మెల్యేకి పనిచేసిన ఆయనకు భార్యగా ఉన్న వ్యక్తి, ఆ భార్య మంచి చెడులో, భర్త మంచి చెడులో, కష్టంలో సుఖంలో న- నడిచిన వ్యక్తి, కష్ట- ప్రజల కష్టాలు కళ్ళారా చూసిన వ్యక్తి, ఆమె పని చేయలేదా? నిన్న ఆమె స్పీచ్ కూడా బ్రహ్మాండంగా ఇచ్చింది. నాకు నాకు నా భర్త ఇంత పెద్ద కుటుంబాన్ని ఇచ్చిండు, ఈ కుటుంబాన్ని నేను చూసుకున్న పెద్ద దిక్కు అని చెప్పింది.
ఉమ్.
అట్లా ఉన్నదండి. కాబట్టి కేటీఆర్ గారు ఎక్కడికి పోయినా కూడా జనాలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. తప్పకుండా కూడా లెవెన్త్ జరిగే ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సునీత గారు భారీ మెజార్టీ గెలబోతారు. అది కేకేఎస్ గారి సర్వే కూడా విశ్లేషణ చేసింది.
కానీ ఇక్కడ రెహమత్ నగర్ లో ఇక్కడ ఎ- ఎలాంటి డెవలప్మెంట్ కనిపించింది? గత పదేళ్లలో ఎలాంటి డెవలప్ డెవలప్మెంట్ చేశారు? ఈ ఇర- ఇరవై రెండు నెలల్లో ఎలాంటి డెవలప్మెంట్ డెవలప్మెంట్ ఉంది?
ఈ ఇరవై రెండు నెలల్లో వాళ్ళు చేసింది ఏం లేదండి. గత పది సంవత్సరాలలో మాగంటి గోపీనాథ్ గారు ఒక దళిత స్టడీ సెంటర్ అని చెప్పి ఎన్నో ఆ, ఒక ఫంక్షన్ అని చెప్పి అందరికి హిందూ ముస్లిం సిక్ ఇసాయి తేడా లేకుండా పదివేల రూపాయలు చెల్లించుకుంటే ఫంక్షన్ చేసుకోవచ్చు అని పెద్ద ఫంక్షన్ ఏసీ ఫంక్షన్ కట్టి దాన్ని ఇనాగ్రేట్ చేయకుండా ఆపుతున్నారు. దళిత స్టడీ సెంటర్ ను ఇనాగ్రేట్ చేయకుండా ఆపుతున్నారు. అరే మీకు చేయడం చేత కాదు, చేసిన ప్రభుత్వం కమ్సే కమ్ ఆ పని చేసి ఈ పని కేసీఆర్ గారు గోపీనాథ్ గారు చేసిలని చెప్తే ప్రజలు మీకు బ్రహ్మరథం పట్టేవాళ్ళు, మిమ్మల్ని ఆశీర్వదించేవాళ్ళు, ఏమైనా ఆలోచించేవారు. కానీ మా నోరు తెరిస్తే అబద్ధం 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 తప్ప రేవంత్ రెడ్డికి నిజం మాట్లాడడం తెలియదు. ఒక కథ చెప్తా నేను. ఇద్దరు అంటే ఒక అబద్ధం ఒక నిజం, ఇద్దరు దోస్తులు. ఆ ఇద్దరు దోస్తులు ఏం చేసుకున్నారంటే ఒకసారి కలుసుకున్నారు వాళ్ళు, అబద్ధం నిజం. అరే ఏంద్రాబాయి మొత్తం పక్క చచ్చిపోయినావు అని నిజాన్ని అబద్ధం అడిగింది. అరే నువ్వేంద్ర ఇట్లా పచ్చిపోయినావు అని అన్నాడు. అంటే కేసీఆర్ ఉన్నప్పుడేమో నేను నిజం అనేది లావున్నా, కానీ ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత నిజం అనేది నేను మొత్తం పక్క చచ్చిపోయినా, నాకు తిండి దొరకలేదు. అబద్ధం నువ్వేంది ఇట్లా అంటే వాడు నన్ను అండర్ వేట్ దొరుకుతుండే దొరుకుండే రేవంత్ రెడ్డి వదిలిపెడతలేడు అని చెప్పి అబద్ధం చెప్పిందట. అంటే రేవంత్ రెడ్డి కథ కట్టున్నది. రేవంత్ రెడ్డి అబద్ధం తప్ప వేరే మాట్లాడతలేడు, నోరు తెరిస్తే అబద్ధం. వాళ్ళు అజరుద్దీన్ మంత్రి పదవి ఇచ్చినా అంటాడు. అజరుద్దీన్ మంత్రి పదవి ఎందుకు ఇచ్చినావు? జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీకి రావడానికి ఇష్టపడదు. మైనార్టీలు ఎక్కడ చెప్పులతో కొడతారో ఎక్కడ రాళ్ళతో దాడి చేస్తారో అని చెప్పి ఒక ఇచ్చినావు. అది ఎట్లా ఇచ్చినావు? కేటీ రామారావు గారు ఇరవై రెండు నెలలుగా ప్రతి ప్రతి స్టాండ్ లా ప్రతి వేదిక మీద మాట్లాడి మైనార్టీలకు అతి- అన్యాయం జరుగుతున్నది రాష్ట్రంలో అని చెప్పి మాట్లాడుతా ఉంటే కేటీఆర్ గారికి భయపడి నువ్వు అజరుద్దీన్ మంత్రి పదవి ఇచ్చినావు. అజరుద్దీన్ మంత్రి పదవి ఇచ్చి నేను ఏం చేసినావు? నేను ఒక వీడియో చూపెడతాను మీకు. ఒక వీడియో, చిన్న వీడియో చూపెడతా. నిన్న అజరుద్దీన్ గారు మూడు సార్లు అన్నారు, జవాబు లేదు. ఇదిగో, ఈ వీడియో చూడండి. అజరుద్దీన్ గారు మంత్రి, ఆయన మంత్రిని చేసినావు. నిన్న బోరబండకు వచ్చినావు, బోరబండ ప్రచారం చేస్తున్నావు. అజరుద్దీన్ గారు మూడు సార్లు నమస్తే పెట్టినా జవాబు లేదు. ఎందుకు? అజరుద్దీన్ గారు చేయగలిపి దండం పెడతాడు, ఆయన లేదు. అంటే ఈ విధంగా మైనార్టీలను కించ కింద చూపు చూసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి. సిగ్గు ఉండాలి మైనార్టీ నాయకులకు, కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులకు సిగ్గు ఉండాలి. సిగ్గు, శరం, లజ్జ యాభై ఐదు నుండి తప్పకుండా కూడా వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి బీఆర్ఎస్ లాంటి సెక్యులర్ పార్టీలో చేస్తారు. ఇంత అన్యాయం అండి. ఒక అజరుద్దీన్ గారు మంత్రి, మైనార్టీ మంత్రి, నిన్నగాక మొన్న మంత్రి పదవి, ఆయన నమస్తే పెడితే జవాబు ఇవ్వవా? అంటే నువ్వు జవాబు ఇస్తే ఎంఐఎం కోపం వస్తుంది కావచ్చు. ఎందుకంటే అజరుద్దీన్ గారికి టికెట్ రావద్దని చెప్పి ఎంఐఎం పార్టీ ప్రయత్నం చేసింది కాబట్టి నువ్వు ఇచ్చినావు. నీకు దిక్కులేగా ఓడిపోతానని చెప్పి భయపడి ఇచ్చినావు. ఇచ్చిన తర్వాత ఏం చేసినావు? నమస్తే పెట్టిన నమస్తే జవాబు చెప్తలేవు. ఏం ఏం వాల్యూ ఆయనకు? ఒక జాతీయ అధ్యక్ష, అంటే భారతదేశానికి అధ్యక్ష క్రికెట్ టీంలో అంత మంచి నాయకులు ఒక క్రికెట్ ప్లేయర్ పట్టుకొని ఈ విధంగా అవమానించడం ఎంతవరకు సబబు?
ఈ విధంగా చేసుకుంటా ఇవాళ మైనార్టీ ఓటు అడిగే హక్కు నైతిక హక్కు ఉందనేది మన మైనార్టీ ఓట్లు అడిగే నైతిక హక్కే రేవంత్ రెడ్డి గారికి లేదు.
ఉమ్,
మైనార్టీలకు నాలుగు వేల కోట్ల బడ్జెట్ ఇస్తా అని చెప్పి, వెయ్యి కోట్లు మా మహిళా మహిళా సోదరులకు లోన్స్ రూపంలో ఇస్తామని చెప్పి, వెయ్యి కోట్ల రూపాయలు ఇస్తామని కేటాయిస్తామని చెప్పి, మాకు మైనార్టీ సప్లైని ఇస్తామని చెప్పి అన్ని విషయాల్లో దోకా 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 చేసిండు.
ఉమ్,
తప్పకుండా కూడా పదకొండో తారీఖు రోజు ఇక్కడి మైనార్టీలు, రహమత్ నగర్ మైనార్టీలు తప్పకుండా కూడా గువ్వ గుయ్యమనేటట్టు సమాధానం ఇవ్వబోతారు.
ఉమ్, ఉమ్.
అలా ఎలాంటి అనుమానం లేదు.
ఓట్ల కోసమే అంటారా ఆ మంత్రి పదవి ఇచ్చింది?
హండ్రెడ్ పర్సెంట్ కదా.
ఉమ్,
ఇవాళ మీకు వీడియో చూపెట్టిన లైవ్, నేనేదో నేను డిజిటల్ అది మార్ఫింగ్ చేయలేదు వీడియో.
ఉమ్,
అజరుద్దీన్ గారి వీడియో లైవ్ లైవ్ చూపెట్టిన మీకు.
ఉమ్,
ఆయన నమస్తే పెడతామంటే జవాబు ఇస్తలేవంటే ఏందన్నట్టు, అంటే బలవంతంగా ఇచ్చినావు కదా మైనార్టీకి. నువ్వు ఆర్ఎస్ఎస్ చడ్డీ, నువ్వు నీ రక్తంలో నీకు నీకు కింది నుండి భాగం నుండి మొదలు పెడితే ఇక్కడి వరకు నరాలలో ఆర్ఎస్ఎస్ భావాలు ఉన్నాయి కాబట్టి మైనార్టీలు అంటే నీకు పడరు కాబట్టి ఏదో బలవంతంగా కేటీఆర్ గారు పదే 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 నన్ను ఎక్కడ పడితే అక్కడ ఇరికిస్తా ఉన్నాడు, మైనార్టీ ఓట్లు నాకు దూరం అవుతా ఉన్నాయి, మైనార్టీలు అందరూ కూడా దూరం అవుతా ఉన్నారు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో రహమత్ నగర్ కానీ, బోరబండ కానీ, షేక్పేట కానీ మైనార్టీ ఓట్లు చాలా కీలకంగా ఉన్నాయి.
ఉమ్,
ఈ ఓట్లు పడాలంటే ఏదో ఒక డ్రామా చేయాలని చాక్లెట్ ఎక్కించి మైనార్టీ ఆ చాక్లెట్ ఎక్కించి ఆయన అవమానపరుస్తున్నాడు.
ఉమ్,
బాధేస్తుందని చూస్తా ఉంటే ఈ విధంగా బాధేస్తున్నది.
ఉమ్,
గతంలో కేసీఆర్ గారు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయంగానే సెకండ్ మనిషి ఓటు తీసుకున్నది మహమూద్ అలీ గారు.
ఉమ్.
ఆ తర్వాత కేబినెట్ ఎక్స్పెన్షన్ అయింది. రెండు వేల పద్దెనిమిదిలో కూడా ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ప్రమాణ స్వీకారం చేయగానే రెండు మహమూద్ అలీ గారిని హోమ్ మినిస్టర్ ప్రమాణ స్వీకారం చేసిండు. ఆ తర్వాత కేబినెట్ విస్తరించిండు. రామన్న కూడా ఇవ్వలేదు ఫస్ట్ విడత, రామన్నకు హరీష్ కూడా తర్వాత ఇచ్చిండు. అంటే కేసీఆర్ గారు ఇక్కడ సెక్యులర్ వాదన అనేది నిరూపితం అయిపోయింది. రేవంత్ రెడ్డి మనసులో ఎన్ని కుట్రలు కుతంత్రాలు దాగి ఉన్నాయో బహిర్గతం అవుతా ఉన్నాయి. ప్రజలను బెదిరించి ఓటాడడం కాదండి. రెండున్నర సంవత్సరాలు నీకు ఇది చేసిన, కేసీఆర్ కన్నా మంచిగా చేసిన, కేసీఆర్ కన్నా మంచి పరిపాలన అందిస్తా ఉన్నా, కేసీఆర్ గారు తులం బంగారం ఇది ఇయ్యలేదు, నేను కళ్యాణ లక్ష్మి ఇస్తున్నా, తులం బంగారం ఇస్తున్నా, షాదీ ముబారక్ ఇస్తున్నా, తులం బంగారం ఇస్తున్నా అన్నమాట కట్టుబడి ఉన్నా అని మాట్లాడే తట్టు ఉండాలి రేవంత్ రెడ్డి. కానీ రేవంత్ రెడ్డి ఏం చేస్తా ఉన్నాడు, నువ్వు కనుక మా పార్టీకి ఓటేయకపోతే నేను సన్న బియ్యం బంద్ చేస్తా, రేషన్ కార్డు బంద్ పెడతా, అది బంద్ పెడతా, ఇది బంద్ పెడతా అంటే బదిరెట్లు లెవెల్ పోయి భయపడతారా? గతంలో ఇరవై నాలుగు గంటలు కేసీఆర్ గారు కరెంట్ ఇచ్చింది, కరెంట్ చేయకుండా నువ్వు ఇవాళ మూడు నాలుగు గంటలు తీసుకున్నావు. హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో పల్లెటూళ్ళలో కరెంట్ ఉండలేదు, మోటార్లు నడతలేవు, మంచినీళ్ళ బావులు నడతలేవు. అయినా ప్రజలందరూ విసిగి వేజారిపోయినాక నువ్వు ఏం చేస్తానన్నా కూడా ఎవరు నమ్మడు, నిన్ను నమ్మే పరిస్థితులు జనం లేరు.
ఇదే తరహాలో జూబ్లీ హిల్స్ హైడ్రా కావచ్చు, లేదంటే హైదరాబాద్ లో హైడ్రా కావచ్చు. రీసెంట్ గా ఒక వీడియో చూస్తా ఉన్నాం, స్కూల్ ని పడగొడుతా ఉన్నారు. ఏంది, దేనికోసం అని ఇదంతా జరుగుతా ఉంది?
ఇప్పుడు
హైడ్రా వల్ల ఏమన్నా ఉపయోగం ఉందంటారా?
హైడ్రా అనేది కేవలం సంపాదన కూడా పెట్టింది. ఇవాళ నేను అడుగుతా ఉన్నా, హైడ్రా తీసుకొచ్చినావు, నీ అన్న తిరుపతి రెడ్డి ఇల్లు ఎక్కడ ఉన్నది? ఒక చెరువుకుంటా చెరువులో ఉన్నది, దాన్ని ఎందుకు కూలగొడతలేవు? పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇల్లు ఎక్కడ ఉన్నది? ఆయన భవనం ఎక్కడ ఉన్నది? హైడ్రాలో ఉంది, ఎందుకు కూలగొడతలేవు? అంటే పెద్దవాళ్ళకు ఓ తీరు, లేని ఒక తీరా. ఇవాళ ఇవాటి రోజు ఒక వీడియో వచ్చింది, మొత్తం వైరల్ అవుతున్నది. చాంద్రాయణ గుట్టలో చాందాన్గుట్టలో అర్నా మైనార్టీ స్కూల్ ఒకటి, అర్నా డిజిటల్ మైనార్టీ స్కూలు, ఆ భవనంలో కూలగొడతా ఉన్నారు. అందులో ఎగ్జామ్స్ రాస్తున్నారు పిల్లలు. పిల్లలు ఎగ్జామ్స్ రాస్తా ఉంటే కూడా టీచర్లు మొరబెట్టుకుంటుంటే కూడా టీచర్లు ఏమంటా ఉన్నారు, ఎగ్జామ్స్ అవుతున్నాయి దయచేసి కూలగట్టకండి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా కూడా వాళ్ళు వినకుండా ఈ విధంగా కూల్చివేతలు చేస్తా ఉన్నారు. దీన్ని ఏమనాలి? ఇప్పుడు ఇక్కడికి వచ్చి మైనార్టీ న్యాయం చేస్తానని అభివృద్ధి మధ్య విషయం చెప్పుకున్నాడు, గొప్పగా చెప్పుకుంటాను. నువ్వు చేసే పని ఏంది పోయి? ఒక మైనార్టీ స్కూలే దొరికిందా నీకు? ఎందుకు తిరుపతి రెడ్డి ఇల్లు దొరకలేదా నీకు? ఇంకా వాళ్ళ ఎవరు మన పెద్ద పెద్ద వాళ్ళు ఉత్తమ్ కుమార్ రెడ్డిది, పొంగులేటి శ్రీనివాసరెడ్డి దొరకలేదా? అదే ఫాతిమా స్కూల్, ఫాతిమా కాలేజ్ ఎక్కడ ఉందండి? అసదుద్దీన్ ఓవైసీ గారిది ఎక్కడ ఉంది? ఆ కాలేజ్ దాని మీద చర్యలు ఎందుకు లేదు? దానికి నోటీస్ ఇచ్చి అది చేస్తారా? ఇక వాళ్ళు రిక్వెస్ట్ చేస్తా ఉన్నారు మైనార్టీ టీచర్లు, వద్దు పిల్లలు ఉన్నారు లోపల ఏమైనా ప్రమాదం దొరుకుతుంది దయచేసి ఆపండి అని చెప్పిన రిక్వెస్ట్ చేసినా కూడా వాళ్ళ కోర్టు ఆర్డర్ ఉన్నా కూడా కోర్టు ఆర్డర్ కూడా ధిక్కరించి వాళ్ళ ఆర్నా స్కూల్ పడేయడం అనేది శోచనీయం, దారుణం. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. తప్పకుండా కూడా ఇలాంటి చర్యలు తీసుకున్న ముఖ్యమంత్రి మీద కూడా చర్యలు ఉండాలి. తప్పకుండా కూడా ప్రజల చర్య తీసుకుంటే ఏ విధంగా ఉంటుందో పదకొండు తారీఖు ఓట్ల రూపంలో చూపెడతారు, పద్నాలుగు తారీఖు రిజల్ట్ చూపెట్టబోతా ఉన్నారు.
ఫైనల్ గా జూబ్లీ హిల్స్ నియోజకవర్గం ప్రజలకి మీరేం చెప్పదలుచుకుంటున్నారు?
జూబ్లీ ప్రజలు ఇప్పటికైనా గ్రహించాలి. ఎందుకంటే కళ్ళు తెరవాలి. రేవంత్ రెడ్డి ఒక ఆర్ఎస్ఎస్ వాది. రేవంత్ రెడ్డి అనేటోడు ఎప్పుడు కూడా అబద్ధాలతో పుట్టినోడు. పుట్టడమే అబద్ధం, ఆయన పుట్టుకే అబద్ధం, ఆయన పుట్టుక అబద్ధం, ఆయన జీవితం మొత్తం అబద్ధం. కాబట్టి రేవంత్ రెడ్డి లాంటి నీచపు నాయకుని నమ్మకుండా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ మీకు అన్ని పథకాలు అమలు కావాలంటే ఇరవై ఐదు వందల కళ్యాణ మహాలక్ష్మి పథకం వర్తింపజే కావాలన్నా, లేకపోతే షాది ముబారక్ అనేది మీకు తులం బంగారం రావాలన్నా, మీకు స్కూటీలు రావాలన్నా, విద్యార్థులకు విద్యార్థి భరోసా రావాలన్నా, రాజీవ్ యువ యువ వికాసం కింద ఐదు లక్షల రూపాయలు రావాలన్నా, ఇవన్నీ రావాలంటే జూబ్లీహిల్స్ లో నవీన్ యాదవ్ ఓడిపోవాలి. నవీన్ యాదవ్ ఓడిపోతే తలకాయ తిరిగి దిమ్మ తిరిగినట్టు తిరిగి అన్ని పథకాలు కూడా అమలవుతాయి. ఎందుకంటే మైనార్టీ కోపం మీద ఉన్నాను ఏం చేసిండు అదర్ మంత్రి ఇచ్చిండు కదా. ప్రజలు కోపంగా ఉన్నారు. జూబ్లీహిల్స్ ప్రజలే కాదు, రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రజలు నాలుగు కోట్ల మంది ప్రజలు ప్రతీకార చర్యలతో ఉన్నారు. ఎక్కడ ఎలక్షన్ పెట్టినా కూడా, ఎందుకంటే కొన్ని రోజుల్లో దానం నాగేందర్ ఎన్నిక రాబోతా ఉన్నది, అదేవిధంగా ప్రకాష్ గౌడ్ ఎన్నిక రాజేంద్ర నగర్ రాబోతా ఉన్నది. ఇట్లా పది మంది ఎమ్మెల్యే సన్నాసులు ఎంత పార్టీ మారిలో ఆ ఎన్నికలు కూడా రాబోతున్నాయి. కాబట్టి భయపడి ఇప్పటికన్నా ఆ పథకాలు అమలు చేస్తాడు. నువ్వు ఢిల్లీకి పట్టి పట్టి పంపించే సూట్ కేసు పంపించకుండా ప్రజలకు మేలు చేయి. మొత్తం సూట్ కేసు ఢిల్లీకి పంపిస్తున్నావు. మాట్లాడితే విమానం ఎక్కుతాను పోతాను, ఆ రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ అప్పచెప్పి వస్తాను. నీకు సూట్ కేసు మార్చుడే నీ పైన నేను అనుముల రేవంత్ రెడ్డి
స్టేట్ అప్పుల్లో ఉందంటున్నారు కదా, మరి మూటలు ఎక్కడి నుంచి వస్తున్నాయంటారు?
స్టేట్ అప్పులు ఎంత ఉన్నది ఏంది అనేది క్లారిటీ ఉన్నది. కానీ కేసీఆర్ గారు ఎన్ని లక్షల కోట్లు అప్పు చేసిండు, ఏమేమి కట్టిండు? ఇప్పుడు అప్పు చేసినా కూడా నేను అప్పు చేసిన అండి, మీ దగ్గర ఒక లక్ష రూపాయలు తీసుకున్నాను, తీసుకొని నేను ఏమైనా ఆస్తి కట్టుకున్నాను అనుకోండి, అది అసెట్ కింద ఉంటుంది, అప్పు అనబడదు, అసెట్ కింద ఉంటుంది. కేసీఆర్ గారు కూడా తీసుకొచ్చిన అప్పులను సద్వినియోగపరచుకొని ఇవాళ జిల్లాకు ఒక కలెక్టర్ భవనం కానివ్వండి, సెక్రటరియట్ కానివ్వండి, మంచి మంచి ఆసుపత్రులు వరంగల్లో, మా దగ్గర వరంగల్లో మంచి కాలేజీలు.
మెడికల్ కాలేజీలు.
అదే గతంలో రెండు మూడు కాలేజీలు ఉండండి మెడికల్ కాలేజీలు. ఇవాళ జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఇచ్చిండు.
Medical college.
అది కేసీఆర్ గొప్పతనం కాదండి. కేసీఆర్ గారు ఈ విధంగా చేసుకుంటా పోతే ఈయనే కూల్చుకుంటా పోతా ఉన్నాడు. ఈయనే కూల్చుకుంటా పోయి ప్రజలను ఆగం చేస్తా ఉన్నాడు, తన ఆగామితా ఉన్నాడు, తన కాంగ్రెస్ పార్టీని ఆగం చేసుకుంటా ఉన్నాడు. తప్పకుండా కూడా నేను ప్రజలకు రిక్వెస్ట్ చేసేది ఒకటే, బీఆర్ఎస్ పార్టీ ఏదైతే వాగ్దానం ఇస్తా ఉన్నదో నిన్న రామన్న చెప్పిండు, ఖుల్లా మైదానం ఒకటి అంటే ఈ రోజుల్లో అండి దాదాపు రెండు వందల కోట్ల రెండు మూడు వందల కోట్ల ఆస్తి అది, ఏడు ఎనిమిది ఎకరాల స్థలం ఉన్నది ఖుల్లా ప్లేస్. ఇవాళ రేపు అదే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఉండి ఉంటే అదే నవీన్ యాదవ్ గెలిస్తే ఆస్తి పోతుంది, ఆస్తి దుబ్బెత్తడు. మాగంటి గోపీనాథ్ గారు మంచి నాయకుడు కాబట్టి ఆ ఆస్తిని ఉంచిండు. నేను కేటీఆర్ గారు మాట ఇచ్చిండు, కేటీఆర్ గారు మాట ఇచ్చిండు, మాట తప్పే నాయకుడు కాదు. ఎందుకంటే బీఆర్ఎస్ శ్రేణులకు ఒకటే తెలుసు, మాట ఇస్తే తప్పకుండా పని చేయడం తప్ప వేరేదేం కాదు. కేసీఆర్ గారు ఏది చెప్పి ఏది చెప్పి చేయలేదండి. ప్రజలు ఏం ఆలోచిస్తున్నా, ప్రజలకు ఏం కావాలో అది ఆలోచించి చేసిండు, వాగ్దానం ఇచ్చి చేయలేదు. నాయకుడు అంటే వాగ్దానం ఇచ్చి మరవడం కాదు, నాయకుడు అంటే ఏది చెప్పకుండా ప్రజలకు ఏం కావాలో చేసుకోవడం నాయకుడు. అది కేసీఆర్. కేసీఆర్ మాట శిలాశాసనం. రేవంత్ రెడ్డి చెప్పిందంటే అబద్ధం. డిఫరెన్స్ ఏంటంటే కేసీఆర్ మాట్లాడిన శిలాశాసనం, రేవంత్ రెడ్డి చెప్తా ఉంటే అబద్ధం అన్నాడు. ప్రజలు గ్రహించిండు, ప్రజలు ఫిక్స్ అయిపోయారు. అబ్బో రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు ఇది ఇస్తా అని చేస్తా అని, అది రాదిగా, అది పోదు జీవితంలో కాదు అది. ఇట్లా ప్రజలు ఫిక్స్ అయిపోయారు. తప్పకుండా కూడా ప్రజలు ఆలోచించి ఓటేయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. Thank you.
Right, ఇది జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఉన్నటువంటి సిచ్యువేషన్. మీరు ఎన్ని ఎత్తుగడలు వేసినా మీరు అభివృద్ధి అనేదే లేదు. రేవంత్ రెడ్డి అంటే అది అబద్ధాల పుట్ట. మళ్ళీ కేసీఆరే రావాలి. అలాగే ఇక్కడున్న ఆ, మాగంటి సునీత గారు కూడా గెలిస్తేనే వాళ్ళకి బుద్ధి చెప్పినట్టుగా అవుతుందని చెప్పేసి అంటా ఉన్నారు. చూస్తూనే ఉండండి వైఆర్ టీవీ. నేను మీ అంజీ.